హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒకటికి రెండు సార్లు శుభ్రంగా చికెన్ వాష్ చేసుకొని అందులో పసుపు, 3 టేబుల్ స్పూన్ కారం, అల్లం, అలాగే ధనియాల పొడి, మసాలా అండ్ పెరుగు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులో పైనుంచి వెళ్ళి కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకుందాం. మీ టేస్ట్కి బట్టి వేసుకోండి ఉప్పు. ఆ తర్వాత మన బగారా ఆకు, పువ్వు అన్నీ ఇందులో వేసుకోవాలి. లవంగం, దాల్చిన చెక్క, ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని పైనుంచి వెళ్ళి కొత్తిమీర వేసుకుందాం. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే చికెన్ మసాలా. చికెన్ మసాలా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పైనుంచి వెళ్ళి పుదీనా వేసి అండ్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేయాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మనం దీన్ని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పట్టేసుకుందాం. ఆ తర్వాత ఆల్రెడీ రైస్ను నేను స్టవ్ మీద పెట్టాను. ఈ మనం మిక్స్ చేసిన దాన్ని మనం కొంచెం వండుకున్న రైస్ని ఇందులో వేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఆల్మోస్ట్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కూడా నోరు ఊరుతుందా? మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.